సత్తెనపల్లి నియోజకవర్గంలో తుఫాన్ బాధితులకు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ అండగా నిలిచారు. ముప్పాల మండలం గోలపాడు గ్రామంలోని పునరావాస కేంద్రంలో బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయం, నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు. ప్రతి ఇంటికి బియ్యం, నూనె, పంచదార, కందిపప్పు, ఉల్లిపాయలు, ఆలుగడ్డ వంటి అత్యవసర సరుకుల్ని అందజేశారు. వసతి కోల్పోయిన కుటుంబాలకు శాశ్వత గృహాలు నిర్మిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలు గోళ్లపాడు ఎస్టీ కాలనీలో ఏదైతే మనకి ఎప్పుడు తుఫాన్ వచ్చినా నేను ఎన్నికల ముందు కూడా ఒకసారి మోకాళ్ళ లోతు నీళ్ళలో ఇక్కడ రావడం జరిగింది. సరే, పునరావాస కేంద్రాలు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు. తుఫాను అని అనౌన్స్ చేయగానే అధికారుల్ని, శాసనసభ్యుల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి అందరూ ఆయా ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని క్యాంపులకు తరలించే విషయంలోనైతేనేమి, వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు అరేంజ్ చేసే దాని విషయంలోనైతేనేమి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. నేను చూశాను, ఎప్పుడు తహసీల్దారులతో మాట్లాడినా కూడా ఎక్కడో ఒక చోట బయట ఉన్నాము అని నేను చెప్పాను తప్ప ఆఫీసులో ఉన్నామని చెప్పలే. ఏ తహసీల్దార్తో మాట్లాడుతూనే ఉన్నాను, అందరితో, అధికారులతో ఎలా ఉంది, ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఎప్పుడు మాట్లాడినా తహసీల్దారులు అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నారు కానీ ఎవరు కూడా ఆఫీసులో ఉన్నటువంటి పరిస్థితి కాదు. మరి ఈ రకంగా అధికార యంత్రాంగాన్ని కార్యోన్ముఖులు చేసేటువంటి విషయంలో మన ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా 24 గంటలు మరి పనిచేసి భగవంతుడి దయవల్ల ఎక్కడ హ్యూమన్ లాస్ లేకుండా అక్కడక్కడ మరి క్యాంపులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. క్యాంపులు పెట్టిన వాళ్ళకి అన్ని సౌకర్యాలు బాగానే చూశారు కదమ్మా, భోజనం విషయంలో కానీ అన్నీ బాగానే చూశారు కదా. మరి అన్ని చోట్ల రాష్ట్రం అంతా కూడా మరి టిఫిన్ విషయంలో కానీ భోజనాల విషయంలో కానీ చేసి ఇప్పుడు తుఫాన్ తగ్గగానే వారికి కావలసినటువంటి నిత్యావసర వస్తువులు ఇచ్చేదాని విషయంలో కూడా వెంటనే ఇలా ఆలస్యం కాకుండా మరి ఉల్లిపాయలు కేజీ, బంగాళదుంపలు కేజీ, పంచదార కేజీ, కందిపప్పు కేజీ, పామాయిల్ కేజీ, బియ్యం 25 కిలోలు. అలాగే క్యాంపులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి 1000 రూపాయలు ఇచ్చేటట్టు మరి తహసీల్దార్ గారు చెప్పినట్లు ఒకళ్ళు ఉంటే ఒక 1000 రూపాయలు, ఇద్దరు ఉంటే 2000, ముగ్గురు అంతకన్నా పైన ఉంటే 3000 రూపాయలు ఇచ్చేదానికి ప్రభుత్వం వెంటనే మళ్ళీ టైం కూడా గడవకుండా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ అట్లా పెడితే ఇక్కడ వీళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి రిపోర్ట్స్ ఎండిఓ గారు మీరు దీనికి కావాల్సిన వీళ్ళకి పర్మనెంట్ సొల్యూషను హౌసింగ్ కానీ, లేకపోతే వాళ్ళకి మరి రైజ్ చేసి ల్యాండ్ రైజ్ చేసే దాని విషయంలోనైతేనేమి ఇవన్నీ కూడా హౌసింగ్ అవన్నీ ప్రపోజ్ చేయండి. హౌసింగ్ మనం శాంక్షన్ చేపిద్దాం. అలాగే ల్యాండ్ రైజ్ చేసే దాని విషయంలో ఇవన్నీ పర్మనెంట్ సొల్యూషన్స్. ఇదొకటి, స్కూల్ ఒకటి, ఈ రెండింటికి కూడా ఇప్పుడు ఈ సైక్లోన్ ఎఫెక్టెడ్ కింద పంపించండి.